నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. Mahabharata ధారావాహికకు అందరికీ స్వాగతం. మనం క్రితం వీడియోలో భీష్ముడు ఎలా ఆవిర్భవించాడో మనం చెప్పుకున్నాం. ఆనాడు అతని పేరు భీష్ముడు కాదు, గాంగేయుడు, దేవవ్రతుడు, ఇలాంటి పేర్లు ఆయనకున్నాయి తప్ప భీష్ముడు తర్వాత అవుతాడు. కాకపోతే పరిచయం కోసం చెప్పడం జరిగింది. గంగాదేవి అప్పుడే పుట్టినటువంటి పుత్రుని దేవవ్రతుణ్ణి తీసుకొని అలా వెళ్ళిపోయేసరికి చాలా బాధపడ్డాడు శంతనుడు. ఎంత తెలివి తక్కువగా ప్రవర్తించాను నేను, ఆమె ఆ బిడ్డను ఎలాగూ చంపేది కాదు, నేనే తొందరపడి ఈ బిడ్డను చంపకు, అసలు నువ్వెవరివి అని చెప్పేసి నేను అడిగేయటం వల్ల ఇంత పరిణామం వచ్చింది. దేవతాస్వరూపిణి అయినటువంటి ఆ యొక్క గంగాదేవి ఆ యొక్క సహచర్యాన్ని నేను పోగొట్టుకున్నానే అనవసరంగా తొందరపాటుతో మాట్లాడి అని చెప్పి తనలో తాను చాలా బాధపడుతూ అలా గడిపేస్తున్నాడు. గడుస్తుంది సమయం. అతనికి ఆ గంగాదేవికి సంబంధించినటువంటి మధురానుభూతులు, జ్ఞాపకాలు అవే అతన్ని వేధిస్తూ ఉన్నాయి. స్త్రీ యొక్క వియోగంలో ఇంత దుఃఖం ఉంటుందా? ఎందుకు ఈ ప్రకృతి ఇంత దారుణంగా ఉంది? ఎంతో చక్కగా ఉన్న సౌందర్యం ఎందుకు ఇలా మాయమైపోతుంది? ఎంతో చక్కగా ఉన్న యవ్వనం ఎందుకు ఇలా మూడునాళ్ల ముచ్చట అయిపోతుంది? ఇద్దరు మనస్సులు కలిసిన తర్వాత ఒకరు గాని అకస్మాత్తుగా వెళ్ళిపోతే ఆ మిగిలి ఉన్న మనస్సు ఎంతగా బాధపడుతుంది, ఎంత ఆవేదన అనుభవిస్తుంది. ఎందుకుంది ఇలా ఈ ప్రకృతిలో, ఎందుకుంది, ఎవరి శాసనం ఇది అని తనలో తాను ఎంతగానో మదన పడిపోతున్నాడు. ఆ పుట్టిన బిడ్డ ఎలా పెంచుతుందో, ఎక్కడ పెంచుతుందో, ఏం చేస్తుందో, అసలు మళ్ళీ తిరిగి వస్తుందా రాదా, ఆమె ముఖాన్ని నేను మళ్ళీ చూడగలనా లేనా అని బాధపడుతూ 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 ఆ యొక్క రాజ్యభారం కూడా తాను వహించకుండా మంత్రులకి వాళ్ళకి అప్పగించి, నిజానికి అక్కడ చేసేదేమీ లేదు, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటే ఏ ప్రాబ్లము లేదు రాజ్యంలో, అలాగే గడిచిపోతూ ఉంది. 12 సంవత్సరాల పాటు ఆ యొక్క విరహ వేదనలో, వియోగ దుఃఖంలో శంతనుడు గడిపాడు.
అప్పుడు అతను మళ్ళీ ప్రతిరోజు అదే పని చేస్తాడు. ఇక ఆ రోజు సంగతి, గంగానది తీరంలో ఎక్కడైతే గంగాదేవిని ముందు చూశాడో అక్కడే తచ్చాడుతూ అక్కడే తిరుగుతూ, ఇక్కడ గంగాదేవి కనిపిస్తే బాగుండు, సడన్గా గంగాదేవి నా ముందుకు వస్తే నేనేం మాట్లాడగలను, ఆమె సౌందర్యాన్ని చూసి నా ఊపిరి ఆగిపోద్దేమో, ఆమెతో నేనేం మాట్లాడాలి కనిపించగానే అని ఇలా ఏదో తనలో తను మాట్లాడుకుంటూ తనలో తను చెప్పాలంటే ప్రేమించే వాళ్ళంతా కూడా ఒక రకమైన ఉన్మాదానికి గురవుతారు. ఎంతో కొంత, పూర్తిగా కాదు. ఆ ఉన్మాదంలో వాళ్ళు తమలో తామే మాట్లాడుకుంటూ ఉంటారు, ఏదేదో ఊహించుకుంటూ ఉంటారు, ఎప్పుడో జరిగినవి తలుచుకుని ఇప్పుడే జరిగినట్టుగా దుఃఖిస్తూ ఉంటారు. ఇలా చాలా ఉంటాయి. అందుకే కొంత ఉన్మాద స్థితియే ఉంటుంది. అది ప్రవహించేటటువంటి గంగా నది ఏదో చాలా ఒక చిన్న కాలువలా ప్రవహిస్తున్నట్టు, నీళ్లు రాకుండా ఉన్నట్టుగా గమనించాడు. ఇదేంటి, గంగానది ఎప్పుడూ వస్తుంది కదా, ఇలా ఎందుకు జరుగుతుంది అనుకొని అక్కడ ఎక్కడ అవరోధం జరిగిందో అక్కడికి వెళ్ళి చూస్తే ఒక 12 ఏళ్ల బాలుడు ఆ యొక్క గంగానదిని అవరోధించాడు తాను వేసిన బాణాలతో. చూశాడు, ఏ బాలక, నువ్వు ఎవరివి? సాక్షాత్తు దేవుడివా, దేవతవా, దేవతాపుత్రుడివా, నువ్వెవరు అసలు? నా పేరు దేవవ్రతుడు అంటారు అన్నాడు. ఓహో, దేవవ్రతుడివా నువ్వు? ఏమిటిది? ఇక్కడనే రాజును నేను, నా ఆజ్ఞ లేకుండా నా అనుమతి లేకుండా ఈ గంగాదేవిని నువ్వెందుకు నిరోధిస్తున్నావు అని అడిగితే ఆ పిల్లాడు ఏం మాట్లాడలేదు, వెళ్ళిపోయాడు. ఎక్కడికి వెళ్ళాడు అని ఆలోచిస్తూ ఉంటే గంగాదేవి ఆ పిల్లాన్ని తీసుకొని కుడి చేత్తో పట్టుకొని ఆ పిల్లాన్ని తీసుకొచ్చింది. గంగాదేవిని చూడగానే నోట మాట రాలేదు శంతనుడికి. ఆమె సౌందర్యం చెక్కు చెదరలేదు. మొదటి రోజు ఎలా చూశాడో అలాగే ఉంది, ఆమె అలాగే ఉంది, ఏం మార్పు లేదు ఆమెలో. ఇతనికే ఇంకా గడ్డం పెరిగిపోయి కొన్ని తెల్ల వెంట్రుకలు వచ్చేసి ఈయన విచిత్రంగా తయారై ఉన్నాడు. పైగా ఆమె లేని విరహం ఉంది కదా, ఆ వియోగ దుఃఖంలో ఉన్నాడు కదా, బాధపడుతూ ఉన్నాడు కదా. ఆమెకే బాధ లేదు, ఆమె హాయిగానే ఉంది. వచ్చేసింది. రాజా, ఈ పిల్లాడు ఎవరనుకుంటున్నారు? మీ అబ్బాయే, మన అబ్బాయే, నా పిల్లాడు కాబట్టి గాంగేయుడు అంటాం. ఇతని పేరు దేవవ్రతుడు. చూశారా ఎలాంటి పరాక్రమవంతుడు! నా యొక్క ప్రవాహ శక్తిని తన బాణాలతో ఆపాడు. ఇతన్ని నేను పరశురాముడి దగ్గర శస్త్రవిద్య నేర్పించాను. అనేక అస్త్రశస్త్రాలు ప్రయోగించడం వీడికి చాలా తేలిక. యుద్ధంలో అపజయం అనేది ఇతనికి ఉండదు. చాలా గొప్పవాడు. అష్టవశువుల్లో ప్రథముడైనటువంటి ద్యు అనబడేటటువంటి వశువు ఇతను.
కారణవశంతో ఇతను ఈ యొక్క మనుష్యలోకంలోకి వచ్చాడు. ఇతను పరశురాముడి దగ్గర అన్ని విద్యలు నేర్చుకోవటమే కాకుండా వశిష్ఠుడు వంటి గొప్ప గొప్ప ఋషుల దగ్గర వేదాధ్యయనం చేశాడు. చిన్న వయసులోనే చాలా నేర్చుకున్నాడు. రాజనీతి, కూటనీతి వంటి అనేక నీతి శాస్త్రాలు ఇతను నేర్చుకున్నాడు. ఇతను ఒకసారి వింటే అర్థం చేసుకోగలడు, ఇంత చిన్న పిల్లవాడు. ఇలా నేను తయారు చేసి నీకిస్తున్నాను, నీకు వారసుడుగా, కాబట్టి తీసుకువెళ్ళు. ఆ పిల్లాన్ని చూడగానే శంతనుడికి అమితానందం కలిగింది. ఆహా, నా పుత్రుడేనా? నిజంగా నా పుత్రుడేనా? ఇంత గొప్పవాడా నా పుత్రుడు? ఏమి ఆ రూపం, ఏమి ఆ తేజస్సు, ఏమి ఆ పరాక్రమం, అద్భుతం, అనితర సాధ్యం అనుకొని గంగాదేవితో ఇంటికెళ్దాం రారాదు అన్నాడు. రాజా, మీకు నాకు రుణం తీరిపోయి చాలా కాలం అయింది. నా బాధ్యతలు, నా కర్మలు నాకు ఉన్నాయి, నా కర్తవ్యాలు నాకున్నాయి. మీరు ఈ పిల్లాన్ని తీసుకెళ్ళండి అని చెప్పింది. ఆమె మాయమైపోయింది. ఆ పిల్లాన్ని తీసుకొని రాజు ఇంటికి వచ్చాడు. ఆ పిల్లాన్ని చూసి ఎంతగానో మురిసిపోతున్నాడు. ఆ పిల్లాడికి తెలియని విషయం అంటూ లేదు. అన్ని విషయాలు మాట్లాడుతున్నాడు, అన్ని శాస్త్రాల గురించి మాట్లాడుతున్నాడు, చాలా అద్భుతమైన వివేకంగా చూపిస్తున్నాడు. తెలివితేటలు, ప్రజ్ఞాపాటవల్లో ఎక్కడా మామూలుగా లేడు. ఒక నవయవ్వనంలో ఉన్నటువంటి వ్యక్తిలాగానే ఉన్నాడు చూస్తే చిన్న బాలకుడు. అందరికీ పరిచయం చేశాడు. గతంలో గంగాదేవి పిల్లాన్ని తీసుకెళ్ళిపోయింది కదా, ఆ పిల్లాడే వీడు అని చెప్పాడు. అందరూ కూడా ఆదరించారు. రాజపుత్రుడు కాబట్టి అందరూ చాలా అపురూపంగా చూసుకుంటాడు. ఈ గంగాదేవి యొక్క వియోగ వేదన శంతనుడిలో ఈ పిల్లాడు వచ్చిన దగ్గర నుంచి తగ్గిపోవటం మొదలైంది. అంటే జ్ఞాపకాల్లో గంగాదేవి ఉంది, కానీ ఆ జ్ఞాపకాలు ఇప్పుడు బాధించటం లేదు. ఇంతకుముందు బాధించేవి. ఈ దేవవ్రతుడు కంటి ముందు ఉన్నాడు, ఎంతో చక్కగా ఉన్నాడు, తనని ఎంతో చక్కగా చూసుకుంటున్నాడు, తన పట్ల ఎంతో ఆదరంతో ఉన్నాడు, తన గురించి అన్ని విషయాలు తెలుసుకుంటున్నాడు, ప్రజల యొక్క సమస్యలు తీరుస్తున్నాడు, రాజ్యంలో ఏ సమస్య వచ్చినా తీరుస్తున్నాడు, ఎంతో గొప్పగా ఉన్నాడు. అలా ఒక 3 సంవత్సరాలు గడిచింది. ఆ తర్వాత శంతనుడు ఆ యొక్క నదీ తీరంలో పడవ నడుపుతూ ఒక అమ్మాయి అతనికి కనిపించింది. ఆ అమ్మాయి పేరేంటో తెలుసుకున్నాడు. ఆ అమ్మాయి పేరు సత్యవతి. ఆ అమ్మాయి శరీరం నుంచి అద్భుతమైన సువాసనలు వస్తున్నాయి. ఆమె పేరు సత్యవతి. లోగడ నేను ఇంతకుముందే చెప్పాను. ఆ అమ్మాయిలో ఆ యొక్క సహజమైన సౌందర్యాన్ని చూసి ఎంతో ముగ్ధుడైపోయి ఆమెను పెళ్లి చేసుకోవాలి అనే కోరిక ఈ శంతనుడికి కలిగింది. పడవ నడుపుతూ ఉంది, నేను ఎలాగూ మహారాజుని కదా, నాకు ఆ అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తారులే అనే ధైర్యంతో ఉన్నాడు. వెళ్ళి ఆ దాసరాజుని అడిగాడు, నేను ఈ సత్యవతిని వివాహం చేసుకోవాలనుకుంటున్నాను. నేను ఫలానా హస్తినాపుర రాజుని, నన్ను శంతనుడంటారు. అతనన్నాడు దాశరాజు, రాజా నిజమే, మీబోటి రాజులకి చాలామంది భార్యలుంటారు, మీకు ఒక కుమారుడున్నాడని కూడా నేను మీ మంత్రుల ద్వారా విన్నాను. నా పుత్రికని మీరు పెళ్లి చేసుకుంటే ఆ పుత్రికకి పుట్టేటటువంటి సంతానానికే మీరు కానీ రాజ్యాన్ని ఇస్తాను, పట్టాభిషేకం చేస్తాను అంటే మీకు మా అమ్మాయినిచ్చి పెళ్లి చేయటానికి మాకు ఏ అభ్యంతరము లేదు అన్నాడు. అదెలా కుదురుతుంది? అరివిక్రమ పరాక్రమవంతుడు, స్ఫూరద్రూపి, విజ్ఞావంతుడు, ప్రజ్ఞావంతుడు అయినటువంటి దేవవ్రతుణ్ణి వదిలేసి నేను మాకు రాబోయే సంతానం ఎలా ఉంటుందో కూడా తెలియకుండా ఎలా రాజుని చేసేస్తాను? నేను అర్హత లేని వాడిని నేను ఎలా రాజుని చేస్తాను? అర్హుడైతే ఎలాగూ ఓకే, లేకపోతే ఎలా అని చెప్పేసి ఒక చింతలో పడిపోయి ఆ యొక్క శంతనుడు ఇంటికి వచ్చేసాడు. ఇంకా ఏం మాట్లాడలేదు. అతను అర్హుడైతే అతను ఎలాగూ రాజు అవుతాడు, అర్హుడు కాకపోతే కాడు అని చెబుతున్న ఆ దాశరాజు వినట్లేదు. నువ్వు మా అమ్మాయికి పుట్టిన సంతానానికే రాజ్యం ఇస్తానని చెప్పు, మాట ఇవ్వు చాలు, నేను నీకు ఈ అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తా అన్నాడు. ఇక శంతనుడికి చాలా బాధ కలిగింది. మళ్ళీ దాశరాజే అన్నాడు, ఈ అమ్మాయి నా కడుపున పుట్టిన అమ్మాయి కాదు, ఒక గొప్ప వ్యక్తి, అతని యొక్క పుత్రిక. అతను నాతో ఇలా చెప్పాడు, ఈమె వంశం రాజ్యం ఏలాలి అని చెప్పేసి నువ్వు చెప్పు, ఈమెను పెళ్లి చేసుకోవడానికి ఎవరైనా వస్తే అని నువ్వు చెప్పాడు, కాబట్టి నేను కూడా ఇలా చెప్తున్నాను అని చెప్పాడు. ఇక శంతనుడి ఆశ నిరాశ అయింది కదా, చింతాక్రాంతుడైపోయాడు, చాలా బాధపడుతున్నాడు, ఏదో శూన్యం వైపు చూస్తూ అలా ఉండిపోతున్నాడు.
ఈ యొక్క దేవవ్రతుడు తండ్రి పట్ల చాలా శ్రద్ధగా ఉంటాడు కదా, చూశాడు. ఏమిటి నాన్నగారిలో ఏదో మార్పు వచ్చేసింది, ఇంత చింత ఈయనకి ఎందుకుంది? నన్ను చూసి సంతోషించేటటువంటి నాన్నగారు నన్ను దగ్గరికి తీసుకొని నా యొక్క ముంగురుల పైన ఎంతో ముద్దుగా నన్ను ప్రేమించేటటువంటి నాన్నగారు ఎందుకు ఈ విధంగా ఇలా చింతాక్రాంతులై ఉన్నారు అనుకొని మంత్రుల్ని వారిని అడిగారు. ఏంటి నాన్నగారి యొక్క పరిస్థితి ఏంటి? మీరు సమకాలీనులు కదా, ఆయన యొక్క అభిలాషలేంటో అభిరుచులేంటో తెలిసిన వాళ్ళు కదా, వారితో పాటు మీరు ప్రయాణాలు చేస్తూ ఉంటారు కదా, ఎందుకు ఇలా నాన్నగారు ఉన్నారు అని చెబితే ఆ మంత్రులు వాళ్ళంతా కలిసి ఏం చెప్పమంటావు దేవవ్రత, ఆయన గారు ఒక పడవ నడిపే అమ్మాయి మీద మోజు పడ్డారు. ఆ అమ్మాయి తల్లిదండ్రులు ఆ అమ్మాయికి పుట్టిన సంతానానికే రాజ్యాన్ని ఇవ్వాలి అని చెప్పేసి ఒక షరతు పెట్టారు. కానీ మీ పట్ల ఎంతో ప్రేమ ఉన్నటువంటి, మిమ్మల్నే రాజ్యాభిషేకం చేద్దాము అనుకున్నటువంటి శంతన మహారాజు యొక్క సంకల్పాన్ని వాళ్ళు విభిన్నంగా మాట్లాడుతూ వాళ్ళ యొక్క పుత్రికకి పుట్టే సంతానానికే రాజ్యం ఇవ్వాలి అంటున్నారు. అది శంతన మహారాజుకి ఇష్టం లేదు. అందుకని అటు ఆమెను పొందలేక ఇటు వాళ్ళ షరతులకి అంగీకరించలేక వారు సతమతమవుతున్నారు అని చెప్పి, అయినా పడవలు నడిపించుకునే వాళ్ళకి ఇంత దురాశ ఏంటి అని ఇదంతా విన్న తర్వాత దేవవ్రతుడు అన్నాడు, మా నాన్నగారు మహారాజు, మా అమ్మగారు ఆయన్ని వదిలి వెళ్ళిన తర్వాత కూడా ఆయనకి ఎంతోమంది స్త్రీలు ఆయనకి లభ్యత ఉన్నారు, అందుబాటులో ఉన్నారు. అయినా సరే ఎవరి జోలికి పోలేదు. ఇన్నాళ్లకు ఆ పడవ నడిపేటటువంటి ఆ యొక్క అమ్మాయి మీద మా నాన్నగారి మనసు పోయింది అంటే ఇదంతా దీనికి ఏదో రాబోయే కాలంలో జరిగేటటువంటి కొన్ని మహోన్నతమైనటువంటి సంఘటనలకి ఇది ముందస్తు సంకేతాలు కావచ్చు అని, దీని వెనుక ఏదో దైవ సంకల్పం ఉంది అనుకొని వెళ్ళేసి ఆ దాశరాజు దగ్గరికి వెళ్ళాడు. మంత్రుల్ని తీసుకొని వెళ్ళేసి, నేనే ఆ శంతన మహారాజు కుమారుణ్ణి, దేవవ్రతుడంటారు నన్ను, మీ అమ్మాయిని నిరభ్యంతరంగా మా నాన్నగారికి ఇచ్చి వివాహం చెయ్యండి. మా నాన్నగారు ఆమెను ఎంతో చక్కగా చూసుకుంటారు, ఆమె మహారాణి అవుతుంది. ఆమెకు పుట్టిన సంతానానికే మేము రాజ్యాభిషేకం కూడా చేస్తాము. ఎందుకంటే అడ్డుగా ఉన్నది నేనే కదా, నేనే చెబుతున్నాను, రాజ్యం మీ అమ్మాయికి పుట్టిన సంతానానికే రాజ్యాభిషేకం అవుతుంది, ఆయనకే ఇస్తాము, మీరు ఒప్పుకోండి దయచేసి ఈ యొక్క వివాహాన్ని.
దాశరాజు అంటాడు, చాలా సంతోషిస్తాడు, వీళ్ళకి ఆతిథ్యం ఇస్తాడు, కూర్చోబెడతాడు, పూజ చేసినంత పని చేస్తాడు, ఆర్ఘ్యపాద్యాదులు ఇస్తాడు. మంచి ఆతిథ్యం ఇచ్చిన తర్వాత అంటాడు, కుమార, మీ యొక్క త్యాగం చాలా గొప్పది, మామూలుది కాదు, మామూలు మనుషులు ఎవరు చేయలేరు. ఇట్లా రాజ్యం కోసం సొంత తమ్ముళ్ళనే చంపేసేటటువంటి కథలు విన్నాం, కానీ ఇంకా పుట్టని సోదరుడి కోసం రాజ్యాన్ని ఇవ్వటం అనేటటువంటిది ఒక మామూలు విషయం కాదు. అయితే మాకు ఇంకొక సందేహం ఉంది. ఏమిటా సందేహం చెప్పండి అంటాడు దేవవ్రతుడు. ఏమీ లేదు, ఉదాహరణకి నువ్వున్నావు, మీకు సోదరులు జన్మించారు మా అమ్మాయి ద్వారా అనుకుందాం, మీరు రాజ్యం ఇచ్చేశారు మాకు చెప్పిన మాట ప్రకారం. మరి భవిష్యత్తులో నీకు పుట్టే పిల్లలు, ఆ పిల్లలు ఈ రాజ్యం కోసం పోట్లాడుకోరని గ్యారంటీ ఏమిటి అని అడుగుతాడు. అంటే ఇప్పుడు ఏం చేయమంటారు నన్ను అంటాడు. ఏమీ లేదు, మా యొక్క సందేహాన్ని చెబుతున్నాం. ఈ రాజ్యంలో మాకు కూడా హక్కు ఉంది కదా, మీకేనా అని చెప్పేసి వాళ్ళు కూడా వచ్చి వీళ్ళు వాళ్ళు పోట్లాడుకునే అవకాశం కూడా ఉంది కదా, మరి దీనికి నువ్వేమంటావు అని అడుగుతారు. ఇక వాళ్ళ ఉద్దేశం ఏమిటో ఈ దేవవ్రతుడికి అర్థమైంది. చూడండి దాశమహారాజు గారు, నేను చెప్తున్నాను చూడండి, పంచభూతాల సాక్షిగా, సమస్త దేవతల సాక్షిగా, సమస్త ప్రకృతి శక్తుల సాక్షిగా నేను నిలబడి ఉన్నటువంటి ఈ భూమి, ఈ యొక్క మా తల్లిగారు గంగాదేవి సాక్షిగా నేను ఇప్పుడు ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను నా జీవితంలో ఎన్నడూ వివాహం చేసుకోను. వివాహం చేసుకుంటేనే కదా పిల్లలు పుట్టేది, తర్వాత అనేక సమస్యలకి దారితీసేది. నేను వివాహం చేసుకోను. అంతేకాదు, నేను అసలు ఏ స్త్రీ జోలికి పోను. అంతేకాదు, నేను ఈ యొక్క హస్తినాపుర సామ్రాజ్యానికి ఒక రక్షకుడిగా మాత్రమే ఉండిపోతాను. ఆ యొక్క సింహాసనాన్ని రక్షిస్తూ రాబోయే రాజులను నేను పట్టాభిషేకం చేస్తూ నేను గడిపేస్తాను నా జీవితమంతా. ఇది మా నాన్నగారి కోసం నేను చేస్తున్నటువంటి ప్రతిజ్ఞ. మీరందరూ నమ్మండి, నేను మాట తప్పేవాణ్ణి కాదు. సూర్య చంద్రాదులు గతులు తప్పొచ్చు, నేను మాట తప్పను. అగ్ని చల్లగా మారిపోవచ్చు, నేను మాట తప్పను అని ఎంతగానో చాలా భీషణమైనటువంటి ప్రతిజ్ఞ వాళ్ళ ముందు చేశాడు. అప్పుడు అతని పైన దేవతలు పుష్పవర్షం కురిపించారు. ఎందుకంటే ఇది సాధారణమైన ప్రతిజ్ఞ కాదు. తాను వివాహ సౌఖ్యాన్నే వదులుకుంటున్నాడు. ఏ స్త్రీని కూడా చూడను అని చెప్పేసి ఒక ఘోటక బ్రహ్మచారిలాగా ఉంటానంటున్నాడు. రాజ్యం వద్దంటున్నాడు. ఇదంతా తండ్రి మీద ప్రేమతో చేస్తున్నాడు. ఇది మామూలు విషయం కాదు.
చాలా గొప్పగా అందరూ కూడా చాలా శ్లాఘించారు, అభినందించారు. కొందరేమో మరీ ఇంత త్యాగం చేయాల్సిన అవసరం లేదు, వయసు మళ్ళిన తండ్రి కోసం అని కూడా చెప్పారు. ఏమైతేనే తండ్రి గారి మీద ఉన్న ప్రేమతో ఈ యొక్క దేవవ్రతుడు ఆ యొక్క ప్రతిజ్ఞ చేసేసరికి ఆ రోజు నుంచి అతన్ని భీష్ముడు అని చెప్పేసి అందరూ చెప్పడం మొదలుపెట్టారు. భీషణమైనటువంటి ప్రతిజ్ఞ చేశాడు కాబట్టి ఆయన భీష్ముడయ్యాడు. అద్భుతమైనటువంటి యోధుడు, అన్ని రకాల అస్త్రశస్త్రాలు తెలిసినవాడు, చాలా గొప్పవాడు. రాబోయే కాలంలో ఆయన చెప్పినటువంటి ఘనకార్యాలన్నీ మనం చెప్పుకుంటాం. ఆ యొక్క సత్యవతిని తీసుకువచ్చి నాన్నగారికి అప్పగించాడు. నాన్నగారు, మీరు ఈమెతో వివాహమాడండి, చక్కగా మీ యొక్క మనోరథాన్ని నెరవేర్చుకోండి. ఎలా జరిగింది ఇదంతా, ఎలా జరిగింది, ఆ దాశరాజు ఈమెను ఎలా పంపించేశాడు నీతో పాటు, వాళ్ళు వెనక వస్తున్నారు, మీ యొక్క వివాహానికి అంతా సిద్ధమవుతూ ఉంది, మీరు వివాహం చేసుకోండి అని మంత్రుల ద్వారా ఈ భీష్ముడు చేసినటువంటి భీషణ ప్రతిజ్ఞ గురించి విని శంతనుడు చాలా బాధపడ్డాడు. నా కోసం ఇంత చేయాల్సిన అవసరం లేదురా దేవవ్రత, ఏమిటిది? నువ్వు రాజువయ్యి ఈ హస్తినాపుర సామ్రాజ్యానికి పరిపాలిస్తావనుకున్నాను, విస్తరింపచేస్తావనుకున్నాను, నీ శస్త్ర అస్త్రాలతో శత్రు దుర్భేద్యంగా దీన్ని తయారు చేస్తావనుకున్నాను. కేవలం నేను ఒక ఆడపిల్ల పైన మనస్సు పడితే దాన్ని నిజం చేయటం కోసం నువ్వు ఎంతటి వాడు ఇలా చెయ్యాలా? నువ్వు రాజువైతే బాగుంటుంది, కానీ ఎవరో పుట్టి వాళ్ళు రాజైతే ఏం బాగుంటుంది? గంగాదేవికి జన్మించిన నువ్వెక్కడా? ఒక మానవకాంతకి జన్మించేటటువంటి వాడెక్కడా? వాళ్ళు పుడతారా లేదా, పుట్టిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారు, ఎలాంటి వాళ్ళు అవుతారో తెలియకుండా ఎలా ఇచ్చావు ఇదంతా, ఈ యొక్క భీషణ ప్రతిజ్ఞ ఎలా చేశావని చెప్పేసి ఎంతగానో బాధపడ్డాడు పాపం ఆ శంతనుడు. చివరికి కుమారుణ్ణి గుండెలకు అద్దుకొని, భీష్మ, మృత్యువు కూడా నీ జోలికి రాదు. నేను నా యొక్క వ్రతాల్ని, యజ్ఞాల్ని, చేసిన పుణ్యకార్యాలన్నింటినీ కూడా నేను పణంగా పెట్టి చెబుతున్నాను. మృత్యుదేవత కూడా నీ అనుమతి తీసుకొనే నీ దగ్గరికి వస్తుంది. నీకు ఇచ్ఛామరణ ప్రాప్తి కలగాలి అని, నీ యొక్క ఇచ్ఛతోనే నీకు మరణం రావాలి అని చెప్పి నేను నా యొక్క శక్తినంతా ధారపోసి నీకు ఈ యొక్క వరాన్ని ఇస్తున్నాను అని గుండెలకు అద్దుకుంటాడు. ఆ తరువాత వైభవోపేతంగా ఆ సత్యవతికి ఆ శాంతనుడికి వివాహం జరుగుతుంది. వివాహం జరిగిన తర్వాత ఇద్దరు పుత్రులు పుట్టారు వాళ్ళకి. ఒకడికి చిత్రాంగదుడు అని పేరు పెట్టారు, ఇంకొకడికి విచిత్ర వీర్యుడు అని పేరు పెట్టారు. ఈ చిత్రాంగదుడు విచిత్ర వీర్యుణ్ణి వీళ్ళకి ఏవైతే పుట్టగానే చేసేటటువంటి కొన్ని కర్మలు ఉంటాయి, తర్వాత వాళ్ళకి అన్ని రకాలుగా సంస్కారాలు ఉంటాయి. అవన్నీ చేస్తూ ఈ భీష్ముడు వాళ్ళ గురించి ఎంత చక్కగానో శ్రద్ధగానో వాళ్ళని పెంచుతూ ఉన్నాడు. ఆ పిల్లలు చాలా చిన్నవాళ్లుగా ఉండగానే ఈ శంతనుడు కాలం చేశాడు, చనిపోయాడు. ఇప్పుడు రాజులేని రాజ్యమైంది. ఈ పిల్లలు చూస్తే చాలా చిన్నవాళ్ళు. సత్యవతీదేవి అంటున్నది, భీష్మ, నువ్వు రాజువు కావయ్యా, నువ్వు రాజ్యాన్ని చేపట్టు, రాజ్యాధికారాన్ని చేపట్టు, పరిపాలించు. ఎవరికైతే వరం ఇచ్చావో ఆయన లేనే లేరు కదా, చనిపోయారు కదా. ఇప్పుడు నువ్వు ఎవరికి జవాబు చెప్పుకోవాలి? నువ్వు రాజువు కావద్దని ఎవరంటారు నిన్ను? నువ్వు రాజ్యాభిషేకం చేసుకోవయ్యా, చక్కగా పిల్లల పెళ్లి చేసుకో, పిల్లల్ని కను, ఎవరు యోగ్యులైతే వాళ్ళని రాజుని చేద్దాం, ఇందులో అభ్యంతరం ఏముంది అని ఆ సత్యవతీదేవి ఆ భీష్ముణ్ణి ఎంతగానో అంటుంది. కానీ అమ్మా, మీరు ఇలా మాట్లాడకండి, నేను సత్యవ్రతుణ్ణి, గాంగేయుణ్ణి, గంగాదేవి తనయుణ్ణి, నేను దేవవ్రతుణ్ణి, దేవతావ్రతాన్ని పట్టి ఉన్నవాణ్ణి. పైగా నాన్నగారు నాకు ఎంతో మక్కువతో ఇచ్ఛామరణ ప్రాప్తి కూడా ఇచ్చారు. ఎందుకు? నేను ప్రతిజ్ఞ చేశాను కాబట్టే కదా. ఇప్పుడు నాకు అవకాశం వచ్చింది కదా అని పెళ్లి చేసుకుంటే అందరూ నవ్వరా? మన భరతవంశం యొక్క కీర్తి ఏమైపోతుంది? మన కురువంశం యొక్క కీర్తి ఏమైపోతుంది? ఇలా నేను చెయ్యొచ్చా? ఇలాంటి సలహాలు నాకు ఇవ్వకండమ్మా మీరు. చిత్రాంగదుడున్నాడు కదా, బాలకుడైనా సరే అతన్ని రాజ్యాభిషేకం చేద్దాం. తరువాత రాజకీయ వ్యవహారాలన్నీ నేను చూసుకుంటాను. దీన్ని శత్రు దుర్భేద్యంగా నేను ఇప్పటికే మార్చేశాను. మన జోలికి ఎవరు రారు, మీరు భయపడకండి అని చిత్రాంగదుణ్ణి రాజుగా చేశాడు. అన్ని రకాల ఏవేవైతే సంస్కారాలు ఉంటాయో, పట్టాభిషేకంలో ఏమేం చేయాలో, ఏ దక్షిణలు ఇవ్వాలో బ్రాహ్మణులకి, ఎవరికి ఏమి అందజేయాలో అన్నీ అందజేస్తూ అందరికీ సమృద్ధిగా ఉంచుతూ ఆ యొక్క రాజ్యభారమంతా భీష్ముడు వహిస్తూ చిత్రాంగదుణ్ణి రాజుగా గౌరవిస్తూ కాలం గడుస్తూ ఉంది. ఇంతలో ఒక ఉపద్రవం వచ్చి పడింది. ఈ చిత్రాంగదుడు బాలకుడైనప్పటికీ కూడా కొంత పౌరుషం, కొంత పరాక్రమం ఉన్నోడే. ఇతను నా అంతటి వాడు ఎవడూ లేడు, నాకు ఆ యుద్ధం తెలుసు, ఈ యుద్ధం తెలుసు, ఆ అస్త్రం తెలుసు, ఈ అస్త్రం తెలుసు అని చెప్పుకుంటూ ఉండేవాడు. ఇదంతా చిత్రాంగదుడు అనే పేరున్నటువంటి ఒక గంధర్వుడు విన్నాడు.
అతను ఒకసారి చిత్రాంగదుడి దగ్గరికి వచ్చి, ఏ హస్తినాపుర రాజా చిత్రాంగద, నాతో యుద్ధం చేస్తావా? ఎందుకంటే నువ్వో నేనో ఉండాలి, ఒకటే పేరు ఇద్దరికి ఎందుకు ఉండాలి, పదా యుద్ధం చేద్దాం అన్నాడు. భీష్ముడు వాళ్ళిద్దరి మధ్యలోకి వెళ్ళలేకపోయాడు. చిత్రాంగదుడు ఆ చిత్రాంగదుడు, గంధర్వుడైన చిత్రాంగదుడు, ఇద్దరి మధ్య పోరాటం జరిగింది. ఎప్పుడు వీలైతే అప్పుడు వచ్చి వాళ్ళు ఏదో అస్త్రాలు ప్రయోగించేవాడు, ఇతనేదో అస్త్రాలు ప్రయోగించేవాడు. అది ఇది అది ఇది చివరికి ఎక్కడికి దారి తీసిందంటే, ఒకానొక సమయంలో ఆ యొక్క గంధర్వుడైన చిత్రాంగదుడు హస్తినాపుర రాజైన చిత్రాంగదుడిని చంపేశాడు. భీష్ముడు ఎంతో దుఃఖించాడు. మా ఇద్దరి మధ్యలోకి నువ్వు రావద్దు అని ఈ చిత్రాంగదుడే చెప్పాడు. అతను రాజు కదా, ఆజ్ఞ ఉల్లంఘించకూడదు. భీష్ముడేమీ చేయలేకపోయాడు. అమ్మా ఇది పరిస్థితి, ఈ చిత్రాంగదుడే ఏదో తనకు తాను గొప్పలు చెప్పుకున్నాడు, ఆ చిత్రాంగదుడిని రెచ్చగొట్టాడు. వాళ్ళు అనేకసార్లు యుద్ధంలో పాల్గొన్నారు, సుమారు 3 సంవత్సరాల పాటు పోరాడుకున్నారు. చివరికి ఆ చిత్రాంగదుడు ఈ చిత్రాంగదుడిని చంపేశాడమ్మా, ఏం చేద్దాం అన్నాడు భీష్ముడు. ఇంకా చేసేదేముంది నాయన, ఎవరి కర్మ ఎలా ఉంటే అలా అవుతుంది. మనం ఏమన్నా చెప్పామా? ఈ చిత్రాంగదుడిని నువ్వు పోయి ఆయనతో యుద్ధం చేయమని చెప్పామా? ఎందుకు చేయాలి వీడైనా, వాడి కర్మ అలా ఉంది, మనం ఏం చేద్దాం అని ఆ సత్యవతి, సరే విచిత్ర వీర్యుడు ఉన్నాడు కదా, వీణ్ణి మనం పట్టాభిషేకం చేసుకుందాం అని అతనికి పట్టాభిషేకం చేశారు. విచిత్ర వీర్యుడికి పట్టాభిషేకం చేసిన తర్వాత ఇక కొంతకాలం గడిచింది. భీష్ముడు రాజ్యంలో ఉన్న అన్ని విషయాలు చూసుకుంటున్నాడు. కొంతకాలం గడిచింది. ఈ విచిత్ర వీర్యుడికి పట్టాభిషేకం చేశాం, ఇప్పుడు పెళ్లి చేద్దాం అనుకుంటున్నారు. ఇక ఆ రోజుల్లో కాశీరాజు కుమార్తెలు అంబ, అంబిక, అంబాలిక వాళ్ళు ముగ్గురు ఉన్నారు. సౌందర్యంలో చాలా నిరుపమానమైనటువంటి తేజోరాసులు వారు. వాళ్ళని గురించి వింటున్నారు. సరే, అందరి గురించి వింటున్నారు. ఏ రాకుమారి విచిత్ర వీరుడికి సరిపోతుందా ఇలా ఆలోచిస్తున్నారు. ఈ అంబ, అంబిక, అంబాలికలకి స్వయంవరాన్ని ప్రకటించాడు కాశీరాజు. వీళ్ళకెందుకో ఆహ్వానం రాలేదు. ఆ విచిత్ర వీరుడు ఇంకా బాలకుడు అనుకున్నారో, లేదా భీష్ముడు అఖండ బ్రహ్మచారి అనుకున్నారు, లేదా వీళ్ళలో ఏదన్నా వర్ణ సాంకర్యం జరిగింది అనుకున్నారు. మొత్తానికి ఆహ్వానం రాలేదు. అది భీష్ముడికి కోపాన్ని తెప్పించింది. నేను వెళతాను, స్వయంవరానికి వెళతాను, వెళ్ళేసి ఆ ముగ్గురు కన్యల్ని నేను తీసుకొచ్చేసి నా తమ్ముడికిచ్చి పెళ్లి చేస్తాను అని భీష్ముడు బయలుదేరి వెళ్ళాడు. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.